పరమశివునికి ప్రతిరూపాలు రుద్రాక్షలు. రుద్రాక్ష జపమాలలను చేతిలో ఉంచుకొని భగవన్నామ స్మరణ చేయటం వల్ల మనిషి జీవితంలో ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. త్రిపురాసురుని సంహరించాక శివుని కళ్ళ నుండి రాలిన ఆనంద బాష్పాలు భూమి మీద పడి ఉద్భవించినవే రుద్రాక్షలు. రుద్రుని అక్షుల నుండి పుట్టాయి కనుక రుద్రాక్షలు అనే పేరు వచ్చింది. పెద్ద ఉసిరికాయంత ఉన్న రుద్రాక్ష శ్రేష్టమైనది, సమస్త అరిష్టాలను తొలగిస్తుంది. రేగిపండు ఆకారంలో ఉండే రుద్రాక్ష మధ్యమము మరియు ప్రపంచంలో అన్ని రకాల సుఖ సౌఖ్యాలను చేకూరుస్తుంది. శనగగింజ ఆకారంలో ఉండే రుద్రాక్ష సకల కోరికలను సఫలం చేస్తుంది. దారంతో గుచ్చడానికి వీలయ్యేంత రంధ్రం రుద్రాక్షకి దానంతట అదే ఏర్పడితే అది ఉత్తమమైనది. మంచి రుద్రాక్షను పాలలో కానీ నీళ్ళలో కానీ వేస్తే తేలుతుంది. రుద్రాక్షలను రాగి తీగలతో మాలగా చేస్తే మంచి రుద్రాక్షలు వాటంతట అవే కదులుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.